హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈరోజు వచ్చేసి ఉమెన్స్ డే స్పెషల్ కదా, సో వీడియోలో అయితే శారీస్ చూపిస్తానండి. కొన్ని శారీస్ కలెక్షనే ఉంది, అవి కూడా ఆఫర్లో అయితే ఇవ్వబోతున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఫస్ట్ అయితే అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే అండి, ఓకేనా? మంచి ఆఫర్లో పెడుతున్నాను. మీరు ఎన్ని శారీస్ తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి, ఓకేనా? ఇది వచ్చేసి డోలా ఫ్యాబ్రిక్ అండి, మంచి స్కై బ్లూ కలర్. ఇవన్నీ డ్యామేజ్డ్ శారీస్, మిస్ప్రింట్ శారీస్ కాదండి, ఫుల్ శారీసే, ఓకేనా? పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది, అన్నీ ఉంటుందండి. శారీ లెంత్ కూడా ఉంటుంది. Sky blue and pink colour, ఓకేనా? మన కింద బోర్డర్ ఏ కలర్ అయితే వస్తుందో బ్లౌజ్ కూడా అదే కలర్తో వస్తుంది. ఇవి వచ్చేసి మనకు ఓన్లీ టూ ఏ ఉన్నాయండి. ఇదిగోండి, టూ మాత్రమే ఉన్నాయి, ఓకేనా? ఇవి వచ్చేసి నేను మీకు ఈరోజు త్రీ ట్వంటీలోనే పెడుతున్నానండి. ఓన్లీ త్రీ ట్వంటీ అండి. షిప్పింగ్ వచ్చేసి మీరు ఎన్ని తీసుకున్నా ఫిఫ్టీ రూపీస్. సింగిల్ శారీ తీసుకున్నా ఫిఫ్టీ, టూ శారీస్ తీసుకున్న ఫిఫ్టీ, త్రీ శారీస్ తీసుకున్న ఫిఫ్టీ ఏనండి, ఓకేనా? ఈ మోడల్లో మనకు ఓన్లీ టూ ఏ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మంచి క్రష్ టైప్ అండి. ఇదిగోండి, బ్లౌజ్ ప్యాటర్న్ ఇలా వస్తుంది. దీంట్లో కలర్స్ చూపిస్తాను. సిక్స్ థర్టీ కట్ వస్తుంది చూడండి శారీ వచ్చేసి. దీంట్లో కలర్స్ అండి, ఇవి సేమ్ టూ వచ్చినాయి అండి, ఓకేనా? ఇవి కూడా నేను ఈరోజు మంచి ఆఫర్లో నేను మీకు ఇవి వచ్చేసి ఫోర్ ఫార్టీలో పెడుతున్నానండి. కావాల్సిన వాళ్ళు తీసేసుకోండి. ఓన్లీ ఫోర్ ఫార్టీ అండి. ఇంకొక కలర్ ఉంది, ఫోర్ ఫార్టీ. మంచి రీజనబుల్ ప్రైస్, ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఇదిగోండి, ఓకేనా? నెక్స్ట్ ఈ ప్యాటర్న్లో ఇవి ఉన్నాయండి. నెక్స్ట్ మంచి ఇదిగోండి, మంచి ఫ్యాన్సీ వేర్ శారీ. అప్పుడు మనకు సిల్వర్ జెరీ వీవింగ్ అనేది వచ్చింది కదా, అలాంటి టైప్దే, ఓకేనా? దీన్ని నేను మీకు ఫోర్ డబల్ నైన్లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఓన్లీ ఫోర్ నైంటీ అండి, ఫోర్ నైంటీ షిప్పింగ్. మీరు ఎన్ని తీసుకున్నా ఫిఫ్టీ. ఇది ఒక్కటే ఉంది ఈ మోడల్లో, ఇది ఒక్కటే ఉందండి, ఓకేనా? నెక్స్ట్ డోలా ఫ్యాబ్రిక్లో డార్క్ స్కై బ్లూ. మీకు స్కై బ్లూ కనిపిస్తుంది కదా, కాదండి, ఇది గ్రీన్ కలర్, ఓకేనా? ఇది ఒక్కటే ఉంది డోలా ఫ్యాబ్రిక్లో కూడా. ఇవన్నీ సింగిల్ శారీ అండి. ఒకరోజు ఆఫర్ పెడదాము అనుకుంటున్నాను, అనుకోకుండా ఉమెన్స్ డే వచ్చింది కాబట్టి ఈరోజే పెట్టేస్తున్నాను. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మంచి రీజనబుల్ ప్రైజెస్ అండి, ఓకేనా? Pink colour, dark pink, parrot green colour, ఓకేనా? దీంట్లో కూడా కొన్నే ఉన్నాయండి మనకి. ఇదిగోండి, ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి. ఈ ఫ్లవర్ డిజైన్లో అయితే ఈ టూ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఈ మోడల్లో అయితే టూ ఉన్నాయండి శారీస్.
ఇవి కూడా నేను త్రీ ఫార్టీకి సేల్ చేసేవండి. ఈరోజు ఉమెన్స్ డే కాబట్టి ఇంకొక థర్టీ రూపీస్ తగ్గిస్తున్నాను. షిప్పింగ్ వచ్చేసి మీరు ఎన్ని తీసుకున్నా ఫిఫ్టీ ఏనండి. ఓకేనా? ఈ రోజు వరకే తగ్గిస్తానండి. ఇంకా రేపటి నుంచి ఉమెన్స్ డే అందరూ వీడియో పెట్టండి అక్క అని అడుగుతున్నారని చెప్పేసి పెట్టేశాను. ఓకేనా? నెక్స్ట్ ఇవైతే full saris, no damage, no misprint. ఓకేనా? నెక్స్ట్ మంచి కట్ శారీస్ చూపిస్తాను. వన్ డబల్ నైన్లోనే చూపిస్తాను. ఇవి చూసారు కదా, ఇంతకుముందు చూపించాను. దీంట్లో కూడా కొన్నే ఉన్నాయి, అందుకని ఇవి కూడా పెట్టేస్తున్నాను. ఓకేనా? ఓన్లీ వన్ డబల్ నైన్ అండి. షిప్పింగ్ అంతే, మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి ఓన్లీ ఫిఫ్టీ రూపీసేనండి. ఓకేనా? దీంట్లో కలర్స్ చూపిస్తాను. నెక్స్ట్ కలర్ రన్నింగ్ బ్లౌజే వస్తుందండి, సపరేట్ బ్లౌజ్ అనేది ఏం రాదు. ఓకేనా? కటింగ్ వస్తుందండి శారీ, ఫుల్ శారీ కాదు, కట్ శారీ. ఇది పిస్తా గ్రీన్ అండి. మీకు కొద్దిగా లైట్గా కనిపిస్తుంది, డార్క్ ఉంటుంది. ఇవి కూడా కొన్నే ఉన్నాయి, చాలా వరకు సేల్ అయిపోయినాయి. ఇదిగోండి దాంట్లో ఇదొక మోడల్. ఓన్లీ వన్ డబల్ నైన్లో పెట్టానండి. కావాల్సిన వాళ్ళు తీసేసుకోండి. ఆరెంజ్ కలర్, స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ ఈ కలర్ అండి. నెక్స్ట్ ఈ కలర్. ఓకేనా? ఇవి వరకు అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఫైవ్ మినిట్స్ వీడియోనే పెట్టాను. ఓకేనా? లైవ్స్ అయితే వీలైతే రేపు ఈవినింగ్ నుంచి ఇస్తానండి. రేపు ఆఫ్టర్నూన్ కానీ ఈవినింగ్ నుంచి కానీ, మండే నుంచి అయితే కంటిన్యూ చేస్తాను. ఎందుకంటే కొద్దిగా బిజీ వర్క్ అయితే వచ్చింది. సో అందుకని నేను పెట్టట్లేదు లైవ్స్ అయితే. ఓకేనా? మ్యాక్సిమం వీడియోస్ పెట్టడానికే ట్రై చేస్తానండి. లైవ్స్ అయితే తగ్గిస్తాను. ఇంకా వన్ లైవే పెడతాను డైలీ వచ్చేసి, అది మార్నింగ్ లెవెన్ థర్టీకి మాత్రమే పెడతాను. ఓకేనా? బాయ్ అండి. Thank you for watching అందరికీ.